Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితికి ఎక్కువగా శ్రమ పడకుండా ఒకే పిండితో నాలుగు రకాల నైవేద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా నాలుగు రకాల ప్రసాదాలని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రసాదాల తయారీ విధానం చూసే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నైవేద్యాల తయారీకి ముందుగా ఒక ప్లేట్లో రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. మీరు బయట స్టోర్లో దొరికిన బియ్యం పిండినైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మెజరింగ్ కప్పుకి బదులుగా ఏ కప్పునైనా సరే ఉపయోగించుకోవచ్చు, కానీ మొత్తం అంతా కూడా అదే కప్పుతో కొలుచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో రెండు కప్పుల వరకు నీటిని తీసుకోవాలి. మనం బియ్యం పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో దానికి సమానంగా నీటిని తీసుకోవాలి. పిండి చప్పగా ఉండకుండా ఒక స్పూన్ వరకు పంచదార, కొద్దిగా ఉప్పు, ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని నీళ్ళని మరగనివ్వాలి. నీళ్ళు ఇలా కాగుతున్నప్పుడు మనం ముందుగా తీసి ఉంచుకున్న బియ్యం పిండిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం వేసుకోవాలి. నీటిలో బియ్యం పిండి బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి దీన్ని చల్లారనివ్వాలి. బియ్యం పిండి చల్లారే లోపల మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు వరకు తురిమిన పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకొని కొట్టి చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసి ఇలా కొబ్బరి తురుమును అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి తురుముని లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. కొబ్బరి కొంచెం తొందరగానే వేగుతుందండి. ఇలా కొబ్బరి కొంచెం వేగి పచ్చివాసన పోయిన తర్వాత ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో నీరు యాడ్ చేయక్కర్లేదు, కాసేపటికే బెల్లం కరుగుతుంది. బెల్లం కరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. చివరిగా ఇందులో ఒక టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఈ పూర్ణాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు పిండి గోరువెచ్చగా అయింది కదా, దీన్ని చేత్తో ఉండలు లేకుండా మెత్తగా మెదుపుకోవాలి. ఒక మూడు నిమిషాల వరకు కూడా పిండిని మెత్తగా కలుపుకోవాలండి. ఈ పిండిని మనం ఎంత మెత్తగా కలుపుకుంటే మోదకాలు, జిల్లెడకాయలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి, పగులు రాకుండా ఉంటాయి. ఇందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి.
చేతులను కొద్దిగా తడి చేసుకుంటూ చపాతీ పిండిని కలుపుకున్నట్టుగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం నాలుగు రకాల ప్రసాదాల కోసం తయారు చేసుకుంటున్నాం కదా, ఇలా ఉండలు చుట్టుకోవాలి. ఇది ఉండ్రాళ్ళ కోసం అండి, ఇవి మోదకాల కోసం, ఇవి జిల్లెడుకాయల కోసం, ఇంకొకటి పూర్ణం కుడుము కోసం తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉండ్రాళ్ళు తయారు చేసుకోవడం కోసం ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా అంచులు వెంబడి ఒత్తుకుంటూ మధ్యలో ఇలా లోతుగా చేసుకోవాలి. ఇలా లోతుగా చేసుకున్న తర్వాత ఇందులో కొబ్బరి పూర్ణాన్ని కొద్దిగా వేసి పూర్ణం బయటికి రాకుండా నాలుగు వైపులా కూడా ఇలా ఒత్తుకుంటూ క్లోజ్ చేసిన తర్వాత ఉండలా చుట్టుకోవాలి. ఇలానే మిగతా ఉండల్ని కూడా పూర్ణం కుడుములా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మోదకాల కోసం ఒక పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు అంచులు వెంబడి ఒత్తుకుంటూ మధ్యగా లోతుగా చేసుకున్నాక ఇందులో కొబ్బరి పూర్ణాన్ని పెట్టుకోవాలి. పూర్ణాన్ని పెట్టిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా మోదకాల షేప్లో వీటిని ఒత్తుకోవాలి. పూర్ణం బయటికి రాకుండా పూర్ణాన్ని క్లోజ్ చేసుకొని ఇలా పైకి మోదకాల షేప్లో మనం ఒత్తుకోవాలి. ఇలానే మిగతా మూడు ఉండల్ని కూడా మోదకాల షేప్లో తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జిల్లెడుకాయల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం పిండి ముద్దను తీసుకొని ఇలా పూరీలాగా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. వీటిని నూనె రాసిన అరిటాకు కానీ లేదంటే కవర్ పైన కానీ ఒత్తుకుంటే ఇంకా బాగా వస్తాయండి. ఇలా పూరీలా ఒత్తుకున్న తర్వాత మధ్యలో కొబ్బరి పూర్ణాన్ని పెట్టి దీన్ని ఇలా సీల్ చేసుకోవాలి. అంచులు మొత్తం నీటితో తడి చేసుకొని ఇలా సీల్ చేసుకోవాలి. మిగతా జిల్లెడికాయల్ని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ జిల్లెడికాయల్ని మొత్తం చేసుకున్న తర్వాత అంచుల్లో ఇలా మడత పెట్టి చేసుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటాయండి. మొత్తం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాలుగు రకాల నైవేద్యాల్లో మూడు రకాల ప్రసాదాలు, జిల్లేడుకాయలు, మోదకాలు, పూర్ణం కుడుములు అయితే తయారు చేసేసుకున్నాము. వీటిని ఆవిరి మీద మనం ఉడికించుకోవాలి. దానికోసం ఒక ప్లేట్ని తీసుకొని అందులో నెయ్యి వేసి ప్లేట్ మొత్తానికి రాసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి పూర్ణం కుడుములు, మోదకాలు, జిల్లెడుకాయలను పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో నీటిని పోసి స్టాండ్ పెట్టిన తర్వాత నీళ్ళు కొద్దిగా మరిగాక మనం అరేంజ్ చేసి ఉంచుకున్న ప్లేట్ని ఇందులో పెట్టుకోవాలి. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి. ఈలోపు మనం ఉండ్రాళ్ళ పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఉండ్రాళ్ళ ముద్దను తీసుకొని చేతికి కొద్దిగా బియ్యం పిండిని అద్దుకొని ఇలా రౌండ్గా ఉండ్రాలుగా చుట్టుకోవాలి. మొత్తం ఉండ్రాళ్ళన్నీ కూడా ఇలా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పులు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో అర లీటర్ వరకు పాలను తీసుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలను అయితే తీసుకున్నాను. ఈ పాలని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా మరగనివ్వాలి. పాలు మరుగుతున్నప్పుడు మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న ఉండ్రాలను కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉండ్రాళ్ళని ఉడకనివ్వాలి. ఉండ్రాలు ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ని వేసుకోవాలి. ఇందులో అరకప్పుకి ఒక టేబుల్ స్పూన్ తక్కువ పంచదారని వేసుకోవాలి. ఇక్కడ మీరు పంచదారకు బదులుగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. దాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఈ ఉండ్రాల పాయసం కొద్దిగా చిక్కబడేందుకు ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిలో కొద్దిగా నీటిని వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఈ పాయసంలో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా దగ్గరగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ను కూడా వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలకి ఉండ్రాల పాయసం తయారైపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఆవిరి మీద ఉడికించుకున్న jilledukayalu, పూర్ణం కుడుములు, modakalu కూడా రెడీ అయిపోయాయి. వీటిని మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి ఉడికిన వెంటనే ప్లేట్లో నుంచి తీస్తే విరిగిపోతాయి కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఈ వినాయక చవితికి ఒకే పిండితో నాలుగు రకాల నైవేద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో. ఎక్కువగా శ్రమ పడకుండా మీరు కూడా ఇలాగే తయారు చేసుకుని వినాయకునికి నివేదించండి. అంతేకాకుండా ఈ వినాయక చవితి కోసం చేసిన పప్పు ఉండ్రాలు, పాలుండ్రాలు రెసిపీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను. వాటిని కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.